మన రేషన్ షాప్ బియ్యము బానే అయింది అదే మనకి ఒకరికి ఇచ్చే ఆరు కిలోల బియ్యంలా ఐదు కిలోల బియ్యము నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నారు ఒక కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అంటే నలభై రూపాయలు కేంద్రం ఇస్తే నరేంద్ర మోదీ ఇస్తే పది రూపాయలు మాత్రమే రాష్ట్రం ఇస్తుంది ఇక కొంతమంది ఏమంటారు అంటే అంటే మొత్తం దేశ వ్యాప్తంగా ఇస్తున్నారా అని అంటారు అంటే దేశవ్యాప్తంగా కూడా ఫుడ్ కార్పొరేషన్ ఇండియా పబ్లిక్ సర్వీస్ వాళ్ళు ఏం చేస్తారంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సర్వీస్ వాళ్ళు వాళ్ళు ఏమంటారు అంటే రాష్ట్రంలో అందరూ ఆహార అలవాట్లు అంటే ఇప్పుడు నార్త్ ఇండియాలో రొట్టెలు తింటారు అలాగే రొట్టెపిండి మనం అన్నం తింటాం కాబట్టి మనకు బియ్యం అంటే బియ్యము ఈ ధాన్యము సేకరణ రైతులు పండించే దగ్గర నుంచి నిల్వలుంచే వరకు మళ్ళా రాష్ట్రాలకు ఇచ్చేంత వరకు కూడా కేంద్రమే చూసుకుంటది కాబట్టి కేంద్రం వాటా ఎనభై శాతం ఉంటే రాష్ట్రం వాటా ఇరవై శాతం మాత్రమే ఉంటది అట్లా ఇదనే కాదు మన కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోదీ గారు మన కోసం అని చెప్పి ఆయుష్మాన్ భారత్ అని అంటే ఎక్కడికన్నా వైద్యం కోసం అని చెప్పి పోతే ఉచిత వైద్యం అని చెప్పి మళ్ళా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేంద్రం అనే వాటా ఉంటుంది దాంతో పాటుగా ప్రాజెక్ట్స్ కడతారు ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు రహదారులు రహదారుల కేంద్ర ప్రాజెక్ట్ ఉంటది రైతులకి ఎరువులు ఇస్తున్నారు అలా ఉంటది దాంతో పాటుగా విద్యాలయాలు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ కాలేజీలు ఆసుపత్రిలు అన్నిట్లో కూడా కేంద్రం వాటా ఉంటుంది కానీ ఏంటంటే ఏడ కాంగ్రెస్ ప్రభుత్వము టిఆర్ఎస్ ప్రభుత్వము రేపు వచ్చి ఓటు అడిగితే ఉన్నారు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నావు రేవంత్ రెడ్డి నాకు ఎందుకు అని అడుగుతాం నాలుగు వేలు ఇస్తా అన్నావు ఎందుకు ఇస్తలే అని అంటావు నీకు స్కూటీ ఇస్తారు అని అన్నారు చ స్కూటీ ఇస్తలేరు నిరుద్యోగులకు ఏమో నిరుద్యోగ వృత్తి ఇస్తాన్నారు వాళ్ళకి ఇస్తలేరు రైతులకేమో రుణమాఫీ అన్నారు పదిహేను వేల ఏమి ఇస్తలేదు ఏడ మమ్మల్ని అడుగుతారా అని చెప్పి భయపడి అందుకని చెప్పి ముందే చేతులు ఎత్తేసి కేంద్రం ఇస్తలే కేంద్రం ఇస్తలే ఎట్లా అంటే ఇక నాదంటేనేమో ఆదివారం కాకుంటేనేమో సోమవారం అన్నట్టుగా అట్లా తయారై వేయాలి అన్ని పది పది సంవత్సరాలు కేసీఆర్ కేంద్రం చేస్తలేదు అన్నాడు ఆయన పోయి ఫార్మ్ హౌస్ దగ్గర ఇప్పుడు రేవంత్ రెడ్డి కేంద్రం ఏం చేస్తలేదు అంటాడు అట్లా ఆలు ఈలు ఆ ఇప్పుడు ఏం చేయాలంటే మనందరూ మీరందరూ ముఖ్యంగా రేపు వచ్చే ఎన్నికలల్లా ఆ దొంగ వద్దు ఈ దొంగ వద్దు మనకు మనమే కావాలి కేంద్రంలో బిజెపి ప్రభుత్వమే ఉంటుంది ఇప్పుడు ఉంటది తర్వాత కూడా ఎప్పటికీ బీజేపీ ప్రభుత్వమే ఉంటది కాబట్టి రాష్ట్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో తెచ్చుకోవాలి మనము మన స్వార్థం కోసం అని చెప్పి మన పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి తెలంగా తెలంగాణని నిర్మించుకోవాలి నిజమైన బంగారు తెలంగాణ ఏందో దేశమంతా చూపించాలి